హలో నా ప్రియమైన యాదవులారా, మీ అందరినీ ఒక తాటి మీదకు తెచ్చేందుకు, మీ అన్ని సమస్యలకు పరిష్కారం చూపేందుకు కేవై విజన్ యాప్ వస్తుంది. వెంటనే ప్లే స్టోర్కి వెళ్ళి ఇన్స్టాల్ చేసుకోండి.
నక్క మహేష్ యాదవ్. మేము Yadav Vision ఆధ్వర్యంలో ఇవాళ యాదవ్ సర్పంచ్లని గౌరవించుకోవాలనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యాదవులందరినీ కూడా దాదాపు 200 మంది సర్పంచ్లని పిలిచి సన్మానం చేయడం జరిగింది. మాకు తెలిసిన సమాచారం ప్రకారంగా 370 మంది సర్పంచ్లకి మేము ఇన్విటేషన్ ఇవ్వడం జరిగింది. టోటల్గా ఈరోజు 200 మంది సర్పంచ్లు ఇక్కడికి రావడం జరిగింది. సో యాదవ్ సంఘాల పెద్దలు, అదేవిధంగా యాదవులు అన్ని పార్టీలో ఉన్నటువంటి యాదవ్ నాయకుల్ని ఇక్కడికి పిలిచి ఇవాళ యాదవ్ సర్పంచ్లు ఎవరైతే ఉన్నారో గ్రామాల్లో ఒక నిజాయితీతో కూడుకున్నటువంటి పరిపాలన, అదేవిధంగా విద్య మీద, వైద్యం మీద ఖచ్చితంగా మీరు శ్రద్ధ వహించాలని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళకి తెలపడం జరిగింది. వారు కూడా ఇవాళ ఎంతో సంతోషంతో ఇక్కడికి వచ్చి ఈ సన్మానాన్ని వాళ్ళు స్వీకరించడం జరిగింది. భవిష్యత్తులో కూడా Yadav Vision ఎన్నో కార్యక్రమాలు చేయబోతుంది. ఈరోజు యాదవ్ సర్పంచ్లని గౌరవించుకునే కార్యక్రమంతో ఇవాళ ఒక మెసేజ్ ఇవ్వాలి సమాజానికి కూడా. యాదవులు కూడా ఈ సమాజంలో నిజాయితీతోటి, ఒక క్రమశిక్షణతోటి ఇవాళ గ్రామాలను అభివృద్ధి చేయాలని ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది.
నమస్కారం. ఈరోజు మా Yadav Vision మీడియా ఆధ్వర్యంలో తెలంగాణ వ్యాప్తంగా నూతనంగా ఎన్నుకోబడ్డ యాదవ్ సర్పంచ్లని ఇక్కడ హైదరాబాద్లోని ఏఎన్ఆర్ కన్వెన్షన్ సెంటర్లో అతి ఘనంగా సన్మానించుకున్నాము. వాళ్ళకి కొంతమంది ప్రొఫెసర్స్ కూడా వచ్చి, అంటే రానున్న రోజుల్లో ఎలా మీరు పాలన చేస్తే ఇంకా గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటూ ముందరికి పోతారు, క్లాసు కూడా ఇచ్చారు. వాళ్ళు కూడా చాలామంది వచ్చిన వాళ్ళు కూడా చాలా సంతృప్తి అయ్యారు. హైదరాబాద్లో ఇంతటి ఘనంగా సన్మానించడం ఇదే మాకు మొదటిసారి అని చెప్పేసి వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అలానే మా ఈ కేవై విజన్ యాప్ కూడా ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. ఈ ప్లాట్ఫామ్ సందర్భంగా దేశవ్యాప్తంగా మా Yadav Vision ఛానల్ అనేది నడుస్తున్నది. రానున్న రోజుల్లో లాంగ్వేజ్ వైజ్గా కూడా మొత్తం వస్తుంది. ధన్యవాదాలు.
హలో యాదవ్లారా,
ఎందుకు ఇన్ని వేర్వేరు యాప్స్ వాడుతున్నారు? న్యూస్, గ్రాసరీ ఒక్కొక్కటి వేరువేరు.
జాబ్స్, నిజంగా అన్ని పనులకి వేరే యాప్స్ ఉండటం చాలా ఇబ్బంది కాదా?
అవును, అందుకే నేను కొత్త యాప్ గురించి నీకు చెప్పాలనుకుంటున్నాను. అవునా?
అందుకే కేవై విజన్ యాప్ వేసా. News, jobs, community updates, YouTube videos, grocery, e commerce all in one. ఒకసారి ఇన్స్టాల్ చేసుకుంటే ఇక వేరే యాప్స్ అవసరం లేదు. చాలా ఈజీగా, సింపుల్ గా ఉపయోగించవచ్చు. మీరు కూడా ఇన్స్టాల్ చేయండి. మీ స్నేహితులు అండ్ కుటుంబ సభ్యులను రిఫర్ చేసుకోండి. మరి గిఫ్ట్ పొందండి.